రాయికల్ మండలం కుమ్మర్పల్లి గ్రామంలో క్రిస్మస్ వేడుకలు చర్చిలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి జీవన్ రెడ్డి కుమ్మర్పల్లి చర్చిను సందర్శించారు. ఆయనకు క్రిస్మస్ సోదరులు స్వాగతం పలికారు. ఈ సందర్భంగా సామూహిక ప్రార్థనలో జీవన్ రెడ్డి పాల్గొని వారికి శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం కేక్ కట్ చేసి క్రిస్మస్ సోదరులకు శుభాకాంక్షలు తెలియజేశారు.
మన Jagityal జిల్లాలో కాదు,
కొంచెం సేపు ఆగండి అమ్మా, కూర్చోండి.
వారికి మంచి మంచి వారి వారి సామర్థ్యం బట్టి దేవుడు వారికి అధికారం ఇచ్చేలాగా మీరు కళ్ళు మూసుకొని మంచి మనసుతోటి ప్రార్థన చేయాలని నేను కోరుకుంటున్నా. నేను కూడా ప్రార్థి ప్రార్థిస్తుంటున్నాను. మీరందరూ ఏకీభవించాలి. యేసయ్యా మీకు వందనాలు. ఇదిగో ప్రభా నా తండ్రి దేవా, ఇక మంత్రి గారిని కూడా జ్ఞాపకం చేసుకోండి తండ్రి. దేవా మీకు వందనాలయ్యా. ఇదిగో ప్రభా నాయకులందరికీ జ్ఞాపకం చేసుకోండి నాయన, మీకు స్తోత్రములు తండ్రి.
Happy happy Christmas, happy happy Christmas, merry merry Christmas, merry merry Christmas.
మంచి పేరున్నటువంటి మన నాయకులు జీవన్ రెడ్డి గారు తెలిసిన వారు ఎందరు ఉన్నారో చేతెత్తాలే. ఆమేన్, హల్లెలూయా. ఎందుకంటే మరి యేసు క్రీస్తు జన్మదినమని మరి క్రైస్తవ ప్రజలందరినీ క్రీస్తు ప్రేమను బట్టి క్రైస్తవ ప్రజలందరినీ ఈ రోజున ఎందుకంటే ప్రేమించి మన మధ్యలోనికి వచ్చి మరి శుభాకాంక్షలు తెలిపారు.
హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు ఆ దేవదేవుడు యేసు ప్రభు అవతరించినటువంటి ఒక దినం. వారి లోకాన అవతరించి ఇలా పాపులను పరిరక్షింప చేయటం అని అంటే పాపులలో పశ్చాత్తాపం, పరివర్తన కలిగింపచేసే విధంగా ఏదైతుందో వారు అవతరించి నాటికి మరి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాలు గడిచింది. వారు అవతరించడంతో ఏదైతుందో క్రీస్తు శకం, క్రీస్తు యుగం ఆరంభమైంది. మరి యావత్ ప్రపంచంలో మరి అత్యధికంగా ఆరాధింపబడేటువంటి ఒక ప్రభువు ఎవరైనా ఉన్నారని చెప్పారంటే యేసు ప్రభువు అని చెప్పని చెప్పాలి తప్పదని.
వీళ్ళ కుల మతాలకు అతీతంగా ప్రేమను పంచటానికి మనలో ఏదైతుందో ఒక సోదర భావం కలిగించటానికి ఏదైతుందో వారు అవతరించటం, వారు ఏదైతుందో మరి నిజంగా కూడా మరి అటువంటి ఒక మహానుభావుడు ఈ యుగంలో అవతరించటం మన ఈ యుగానికి అదృష్టంగా భావించాలని చెప్పండి. మరి అందరం కూడా ఏదైతుందో ఆ ప్రభువును ఆరాధించడం అని చెప్పంటే మనలో మనం సహృదయం నింపుకునే విధంగా, ఇతరుల్లో ఏదైతుందో ఒక ప్రేమ భావం నింపుకునే విధంగా ఆ ప్రభువును ఆరాధించడం జరుగుతుంది. ఆ ప్రభు గురించి మరి మనం ఎంత మాట్లాడినా తక్కువే అవుతుందని చెప్పండి. ముఖ్యంగా ఆ యేసు ప్రభు దూతగా మా సోదరుడు అశోక్ గారు ఏదైతున్నదో మరి ఈ మందిరాన్ని నిర్మాణం చేసి మనందరికీ కీర్తనలు, బోధనలు అందిస్తూ మరి మనలో ఆ ప్రభు పట్ల ఏదైతుందో భక్తి భావాలు మరి పెంపొందింపజేసే విధంగా వారు నిర్మింపజేస్తున్నటువంటి ఒక ఈ మందిర నిర్వహణకు నేను వారిని, వారి కుటుంబాన్ని హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. నేను మరి ఆ యేసు ప్రభు జన్మదినాన్ని పురస్కరించుకొని మరి మా మిత్రులందరూ కూడా కాంగ్రెస్ సహచరులు, సోదరులు, మరి నాకు కాలయాపన జరిగింది, నన్ను క్షమించాలని చెప్పని కోరుతున్నాను. వాస్తవంగా Jagityal పట్టణంలో ఉన్నటువంటి ఒక ఆ యేసు ప్రభు మందిరాలు అన్నీ దర్శనం చేసుకుంటున్నప్పుడు కొంత జాప్యమైంది అనేది భావించదు, క్షమించాలని చెప్పని కోరుతూ మరి ఇంతసేపు మిమ్మల్ని వేచి ఉంచినందుకు కూడా నన్ను క్షమించాలని కోరుతూ మీకందరికీ కూడా ఆ ప్రభు దీవెనలు మనందరికీ కలిగే విధంగా రాబోయే సంవత్సర కాలం మనలో ఏదైతుందో ఒక శాంతి సౌభాగ్యాలతో ప్రేమ సత్ప్రవర్తన కలిగే విధంగా ప్రభు ఆశీర్వదించాలని చెప్పని కోరుకుంటూ రాబోయేటువంటి ఒక అంటే ఇరవై ఐదు ఇరవై ఇరవై ఐదు సంవత్సరం ముగియబోతుంది, ఇరవై ఇరవై ఆరో సంవత్సరం ఆరంభం కాబోతుంది. రాబోయేటువంటి ఇరవై ఇరవై ఆరో సంవత్సరం నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి రాబోయే సంవత్సరంలో మనకందరికీ కూడా మన జీవితాల్లో ఆ ప్రభు నిండు వెలుగులు నింపే విధంగా ఆశీర్వదించాలని చెప్పి కోరుతూ నేను మరొక్కసారి ఆ యేసు ప్రభువు దీవెనలు అందరికి కలగాలని చెప్పి కోరుతూ happy happy Christmas. Thank you. Hallelujah.